అలా గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ ఆధ్వర్యంలో జరిగే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత లాయర్ కిరణ్ గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ఈ జత. పంచజన్య అన్న ఈ గిత్త పేరు వచ్చేసి లాయర్ కిరణ్ కుమార్ గారు, కుంచనపల్లి. ఈరోజు సీనియర్స్ విభాగానికి పోటీలు పూర్తి చేసుకొని రేపు అనగా 16వ తేదీన న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించబడుతుంది. గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ ఆధ్వర్యంలో జరిగే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఈ జత. దీని పేరు వచ్చేసి నందు. లాయర్ కిరణ్ కుమార్ గారి జత ఈ జత, కుంచనపల్లి. 11ంటికి డ్రా తీయబడుతుంది. అలాగే 1 గంటకు పోటీలు మొదలవుతాయి.